Hello, welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏ వెంచర్ని అయితే మీకు చూపించట్లేదు, ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నా లైఫ్లో, అది మీతో షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. నేను లాస్ట్ వీడియోలో మీకైతే చెప్పడం జరిగింది, ఒక డ్రోన్ అనేది మనకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మనకి ఆ సార్ మన యుఎస్ నుంచి వచ్చారు. ఆ సారు మన సబ్స్క్రైబరు, అందు మన సైట్స్ కూడా కొన్ని చూశారు మన సారు. ఆ సారు మన వీడియోస్ నచ్చి ఎప్పటి నుంచో మన ఛానల్ని ఫాలో అవుతూ మన ఛానల్ నుంచి మీరు మీకు డ్రోన్ ఇస్తే ఇంకా మంచిగా ఒక క్రియేటివిటీతో ఒక వీడియో చేస్తారనే ఉద్దేశంతో ఆయన నన్ను నమ్మి ఒక చిన్న డ్రోన్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క డ్రోన్ని unboxing అయితే ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. అసలు టోటల్గా అది ఎలా ఉంది మీతో కూడా షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు తీయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి అయితే డ్రోన్ unboxing అయితే చేద్దాం. ఓకే, ఒకసారి అయితే మనం డ్రోన్ అయితే అన్బాక్స్ చేస్తున్నామండి. ఒకసారి మీకు ఒక్కసారి జూమ్ చేయండి. ఇది వచ్చేసి చిన్న డ్రోనే అండి, కానీ మనకైతే చాలా మనకి ప్రజెంట్గా ఒక చిన్న వెంచర్ని అయితే మనమైతే తీసుకోవచ్చు. ఈ ఈ యొక్క డ్రోన్ పేరు వచ్చేసి మనకి F one nineteen four drone అనమాట. ఇది ఆల్రెడీ ఒక చిన్నది ఆల్రెడీ షూట్ చేసాం. దీంతో ఒక రెండు మూడు వెంచర్స్ని కూడా మనం తీయడం జరిగింది. అది కూడా మీకు త్వరలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దీనికి సంబంధించిన ప్రైజు ఏంటి అనేది క్లియర్గా అనేది మీకు తర్వాత చెప్తాను. ముందైతే దీంట్లో మనకి ఏమేమైతే వచ్చిందనేది చూపిస్తాను మీకు. మనకైతే ఒక కేబుల్ అయితే ఇవ్వడం జరిగిందండి, దీనికి సంబంధించింది. దీంట్లో సంబంధించింది ఎలా వాడాలనేది మనకి టోటల్ క్లియర్గా అయితే మాన్యువల్గా ఇచ్చారు. ఇక్కడ మనకి టోటల్ క్లియర్గా మెన్షన్ చేశారు, ఎంత హైట్లో తీసుకెళ్ళాలి, ఎలా ఆప్షన్స్ ఏందని అయితే క్లియర్గా మనకి చేశారు. నేను దీన్ని చూసి మన యూట్యూబ్లో సెట్ చేసి మనం దాన్ని అయితే ఎగరేయడం జరిగింది. ఆల్రెడీ ఒక రెండు వెంచర్స్ని మనం క్యాప్చర్ చేయడం జరిగింది, మీకు త్వరలో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి వింగ్స్ అనమాట. ఈ రెక్కలు ఉన్నాయి చూసారా, ఈ రెక్కల్ని మనం ఇంకొక మనకి ఎక్స్ట్రా ఇచ్చారనమాట. ఇవి ఏమైనా ఖరాబ్ అయిపోయి ఇరిగిపోతే మనం ఇవి వాడుకోవచ్చు. దానికి సంబంధించిన విప్పడానికి ఇది స్క్రూ అనమాట, దానికి సంబంధించింది. దీని వచ్చేసి ఇది ప్రైస్ అండి. దీని ప్రైస్ అనేది నేను మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి దీనికి సంబంధించిన బ్యాటరీ. దీని లోపల కూడా ఒక బ్యాటరీ ఉంటుంది. ఇది ఎక్స్ట్రా బ్యాటరీ అనమాట. మనకి మనకి ఆప్షన్కి ఒకటి అయితే స్టోరేజ్గా అయితే ఒక బ్యాటరీ ఇవ్వడం జరిగింది. దీనికి ఫుల్గా రెండింటికి కూడా ఫుల్ ఛార్జ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్గా. దీన్ని ఆపరేట్ చేసే ఈ రిమోట్ అనమాట ఇది. దీనికి కూడా ఛార్జ్ చేయాలి. మనం ఇలా ఓపెన్ చేసేసుకొని దీంట్లో ఫోన్ పెట్టేసుకోవడమే అనమాట. మీకు చూపిస్తా ఫోన్ అనేది ఎట్లా పెట్టుకోవాలనేది. ఇలా పెట్టేసుకొని మనం ఆపరేట్ చేయడమే అనమాట దీన్ని. దీన్ని మనం ఎలా అంటే దీనికి ఒక యాప్ ఉంటుంది, యాప్లో ఇన్స్టాల్ చేసేసుకొని మనం దీన్ని సపరేట్ చేయాలి. మీకు ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తా.
ఇలా ఉంటుందన్నమాట ఇది. దీని కింద ఒక బటన్ ఉంటుందండి, దీంతో మనం ఓపెన్ చేయాలి, దీన్ని ఆన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఒకసారి ఆన్ చేస్తా, ఇలా ఆన్ అవుతుంది అనమాట. మీకు ఒకసారి ఎగరేయడానికి ట్రై చేస్తా అండి. మీకు ట్రై ఒక చిన్న ఒక టూ మినిట్స్లో ఒకసారి ఎగరేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే మనం అయితే దీన్ని ఆన్ చేయడం జరిగిందండి. ఒకసారి మీకు అంటే నార్మల్గా ఆపరేట్ చేస్తా. ఇక్కడ మనం రూమ్లో అనేది మనకి హైట్ అనేది పోదు, కానీ నార్మల్గా నేను మీకు ఎలా ఫ్లై చేస్తుంది, కెమెరా ఎలా క్వాలిటీ ఉందనేది మీకు చూపిస్తా. యాక్చువల్గా ఇది మీకు ఎగరే ఎగరేద్దాం అని చెప్పి చూపిద్దాం అనుకున్నానండి, కానీ నేను వెంచర్లో ఇది మీకు ఎగరవేసి ఆ డ్రోన్ వీడియో మీకు చూపిస్తాను. ఎలా వస్తుంది, దీని క్వాలిటీ ఏంటి, అసలు ఎంత హైట్లో వెళ్తుంది అనేది కూడా మీకు క్లియర్గా చేస్తాను. ఇక్కడ ఎగరవేయచ్చు, కానీ ఇది నాన్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఒక ఏరియా చూపిస్తుంది అది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్గా ఇక్కడ రూమ్లలో ఎగరేయడం కుదరదు అనమాట. కాబట్టి నేను వెంచర్లోకి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా ఎగరవేస్తా. ఈ యొక్క మనకి డ్రోన్ ఇచ్చిన పర్సన్ పేరు సతీష్ గారు అండి. సార్ యుఎస్లో ఉంటారు. మన మన ఖమ్మం కోర్టు దగ్గర వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళ చెల్లె వాళ్ళది, బావగారి చెల్లెవారి ఇల్లుంది, ఇక్కడికే వస్తారనమాట ఆయన. లాస్ట్ టైం కూడా వచ్చి నాకు, సార్ ఒక వీడియో ఇవ్వండి సార్, మీరు డ్రోన్ ఇచ్చారు, ఒక వీడియో మన సైట్ గురించి కానీ, లేకపోతే నేను ఒక సైట్ చూపించాను సార్కి, ఆ సైట్ గురించి కానీ మన ఛానల్ గురించి కానీ మీరు డ్రోన్ ఇచ్చినందుకు అసలు మీ యొక్క డీటెయిల్స్ చెప్పమని చెప్పాను. నాకు అసలు ఇట్లా వీడియో పరంగా నేను పబ్లిసిటీ కావడం నాకు ఇష్టం లేదబ్బా, నేను నీ ఛానల్ నేను ఎప్పటి నుంచో నేను ఫాలో అవుతున్నా, నీ నీకు ఈ డ్రోన్ ఇస్తే కొంచెం యూజ్ అవుతుంది నీ ఛానల్కి, అందులో ఒకటి చాలామంది చూసే వాళ్ళకి, నాకు కూడా సేమ్ టైం నేను కూడా లాంగ్లో ఉంటా కాబట్టి, చాలా దూరంలో ఉంటా కాబట్టి బయట ఏం జరుగుతుంది, లాంగ్గా వెంచర్స్ కానీ అసలు డెవలప్మెంట్స్ ఎంతవరకు చూస్తుంది, మీరు కింద వరకే చూపిస్తారు కానీ పైన వరకు అయితే పాసిబుల్ అవ్వట్లేదుగా మీకు చాలాసార్లు చెప్పారు, కాబట్టి మీకు డ్రోన్ ఇస్తున్నా అని చెప్పేసి చాలా అంటే చాలా నేను అంటే నా లైఫ్లో ఇది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అండి, ఇందాక మీకు ఫస్ట్లో చెప్పినట్టు. ఎందుకంటే మా రిలేషన్స్లో కానీ మా బంధువుల్లో కానీ లేకపోతే ఎవరైనా మా చుట్టాలు కానీ ఇంకో అందరు కూడా మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మా బాబాయ్ పిన్ని మామ ఎవరైనా కానీ ఒక వంద రూపాయలు రెండు వందలు కానీ ఒక థౌజండ్ రూపీస్ ఇవ్వడానికే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు మనం ఎటైనా వెళ్తున్నాం కానీ అంటే. అలాంటిది అప్పుగా మనకు ఒక ఐదు వేలు ఇవ్వడానికి కూడా ఇప్పుడు వెనక వెనక ముందు ఆడే పరిస్థితి ఉంది. అలాంటిది ఇది మినిమం ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ చిన్నదే అండి, చిన్న ప్రైజే, ఒక ట్వంటీ థౌజండ్ ఆ లిమిట్లో ఉంటుంది. అంత వర్త్ చేసే ఈ యొక్క డ్రోన్ మనకి ఇచ్చారు. అది ఇచ్చి అలాంటి ట్వంటీ థౌజండ్ నా మీద అసలు అన్నోన్ పర్సన్, ఆయన ఎవరో మనకు తెలియదు, మన ఛానల్ ద్వారానే ఓన్లీ మన ఛానల్ చూసి ఈ యొక్క డ్రోన్ మనకి గిఫ్ట్గా ఇచ్చి మీరు చేయండి, మీరు బేసిక్గా నేర్చుకోవడానికి ఇది నీకు యూజ్ అవుతుంది, నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి చూద్దామనేది కూడా నాకు హామీ ఇచ్చారు. మంచిగా ఇంకోటి పెద్ద చూద్దామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఇది మీతో షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేస్తున్నాను. నా నెక్స్ట్ వీడియోస్ అనేది కంటిన్యూస్గా రావడం జరుగుతుంది. అలాగే నేను అనేది కొన్ని రోజుల నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. నేను ఫుల్ వీడియోస్ అనేది త్వరలో మీకైతే అన్ని వెంచర్స్తో పాటు ఇంకా అంటే నేను నా నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఇంకా నేను ఏమన్నా అప్డేట్ చేసుకోవాలా, లేకపోతే ఇంకేమన్నా ఇంకా పొలాలు లేకపోతే లైక్ ఏమన్నా ఇల్లులు కానీ ఇలాంటివి కూడా ఏమన్నా యాడ్ చేయాలా, ఇలాంటివన్నీ కూడా మీ సజెషన్ ఇవ్వండి. మీ ఇచ్చే సజెషన్ వల్ల నేను వెంచర్స్తో పాటు ఇంకా వేరే కూడా తీయాలి అనుకుంటే ఆలోచన ఉంటే మాత్రం నేను కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. అంటే చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. మరి అలాంటి నేను ఎప్పుడో మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది, నేను ఓన్లీ వెంచర్స్ తీస్తానని చెప్పేసి ఇల్లులు నేను తీయనని చెప్పాను. కాబట్టి మీ యొక్క సజెషను, మీ కామెంట్ మొత్తం కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి. అసలుకి ఏంటి అంటే నేను కూడా ఇల్లులు అనేది కూడా చేసి మీరు చూస్తారా అంటే నేను అనేది మీకు. అలానే మన ఛానల్లో చాలా ఒక కమిట్మెంట్తో అయితే ఇప్పటివరకు అయితే రన్ అవుతుందండి. అంటే అన్ని వెంచర్స్ అనేది క్యాప్చర్ చేయడం అనేది నేను మీ అందరికీ తెలుసు, నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా. అంటే నాకు ఛానల్ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నా, వ్యూవర్స్ తక్కువ ఉన్నా కానీ నేను మీకు ఇచ్చిన కమిట్మెంట్ అయితే కంపల్సరీగా కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే మీకు నేను నా ఖమ్మంలో ఉన్నటువంటి ఏ వెంచర్, కొత్తగా వేసినటువంటి ఏ వెంచర్ అయినా కానీ మీకు షూట్ చేసి మీకు కంపల్సరీగా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని నాకు కస్టమర్స్ రావడం వల్ల, నాకు ఇంటి దగ్గర కొంచెం పర ఏదో చిన్న వర్క్ ఉండడం వల్ల ఆగిపోవడం జరుగుతుంది. అందుకే వీడియోస్ అనేది రెగ్యులర్గా రావట్లేదు. కొంతమంది ఇండిపెండెంట్ హౌసెస్ కూడా తీయచ్చు కదా సార్, మా తక్కువలో బడ్జెట్లో కూడా అడుగుతున్నారు. నేనైతే మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది, ఇండిపెండెంట్ హౌసెస్ కాకుండా ఓన్లీ వెంచర్స్ అనేది మన ఛానల్లో కంటిన్యూ చేస్తా అని. ఇక నుంచి ఇండిపెండెంట్ హౌసెస్ కూడా మీకు చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీ పర్మిషన్తో మీరు కింద కామెంట్ బాక్స్లో కూడా మీకు నచ్చిన కామెంట్ని అయితే రాయండి మన ఛానల్ గురించి. నా ప్రోత్సాహంతో ఇంకొకరు ఎవరో ఇబ్బంది పెట్టిన అనేది కాదు, మీ యొక్క అభిప్రాయాన్ని న్యాచురల్గా మనం వెంచర్స్లో వీడియో తీయడం బెటరా లేకపోతే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కలిపి ఇందులోనే మిక్స్ చేసి తీయడం బెటరా అనేది మీ యొక్క కామెంట్ మీరే కామెంట్ చేయండి. మీ చాలా మెజారిటీ కామెంట్ని బట్టి నేను అవి కూడా తీయాలంటే అన్నీ తీస్తాను. అంటే తీయడానికి నాకైతే అవి ఏమైతే ఇబ్బంది ఏం లేదు. ఇండిపెండెంట్ హౌస్ తీస్తా, వ్యవసాయ పొలాలు అన్నీ కూడా, ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు అన్నీ కూడా నేను తీయడానికి రెడీగా ఉన్నాను. కానీ అందరూ కూడా అప్డేట్ అంటే నేను అనేది ఏంటి అంటే అండి, నా ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే అవగాహన కల్పించడమే నా ఉద్దేశం. లేదు అని అంటే మాత్రం ఇండిపెండెంట్ హౌసెస్ తీయమన్నా కానీ నేను రన్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ముందుగా మాకు డ్రోన్ ఇచ్చినటువంటి సతీష్ గారికి అయితే నేనైతే హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఒకవేళ మీరు ఈ యొక్క వీడియో చూస్తున్నట్లయితే మాత్రం చాలా thanks అండి. ఎందుకంటే నా రిలేషన్స్లో కానీ, నా నా ఫ్రెండ్స్లో కానీ, లేకపోతే ఇంకొకరు కానీ ఎవరైనా కానీ ఎవరు అంటే నేను వీడియో చేస్తుంటే నీకెందుకురా కస్టమర్స్ నీకు చాలామంది వస్తూ ఉంటారు, వీడియోస్ ఇవన్నీ తీయడం ఎందుకు టైం వేస్ట్, మంచిగా కస్టమర్స్ క్లోజ్ చేసుకుంటే ఎంతో కొంత వస్తాయి అని చెప్పేసి నేను మీకు ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచి అయితే వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. కొంచెం గ్యాప్ అంటే నాన్నగారిది కొంచెం జరగడం వల్ల, లేకపోతే మాల వేసుకోవడం వల్ల, కొన్ని కారణాల వల్ల కొంచెం లేట్ ఇలా అయింది తప్ప వీడియోస్ అయితే కంటిన్యూస్గా అయితే ఇప్పటి నుంచి అప్లోడ్ చేయ చేయడం జరుగుతుంది. ఇందాక మీకు చెప్పినట్టు నేను మీ యొక్క మీకు ఏ రిక్వైర్మెంట్ పరంగా అది ఇండిపెండెంట్ హౌసెస్ చేసినా కానీ తక్కువ బడ్జెట్లోనే ఒకళ్ళు నేను చేయాలనుకుంటున్నాను. థర్టీ ఫైవ్ ఫార్టీ ఫిఫ్టీ ఈ రేంజ్లోనే చేస్తా. కొన్ని సిక్స్టీ సిక్స్టీ ఫైవ్లో కూడా రిక్వైర్మెంట్ను బట్టి అనేది ప్లాన్ చేస్తాను. నేను ఇండిపెండెంట్ హౌసెస్కి కొంచెం చాలా దూరంగా ఉంటున్నాను కాబట్టి ఓన్లీ వెంచర్స్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. మీ యొక్క కామెంట్ని బట్టి ఒకళ్ళు నేను చేయాలా లేదా అనేది కూడా నేనైతే డిసైడ్ చేయవుతా అండి. Thank you అండి, thank you Satish గారు. ముందుగా మన ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తున్నారు ఎవరైతే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాగే మన యొక్క అంటే మీరిచ్చిన ఈ యొక్క బూస్టింగ్ నాకు చాలా అంటే చాలా ఇంపాక్ట్ పడ్డదండి. ఎందుకంటే నేను వీడియోస్ డీలర్ అనేది చేయడం జరిగింది కొన్ని రోజులు. నేను ఈ యొక్క డ్రోన్ అనేది నాకు ఇవ్వడం జరిగింది. నేను డ్రోను తీసుకున్నందుకు సంతోషం కంటే నాకు ఇంకా ఎక్కువ బాధ్యత అనేది ఉంది. ఎందుకంటే ఇంక ఇప్పటి నుంచి బాధ్యత ఎక్కువ అనేది మొదలైంది నాకు. ఇప్పుడు నేను కొంచెం ఎఫెక్ట్ కొంచెం గట్టిగా పెట్టాలి. ఎందుకంటే మీరు నన్ను నమ్మి ఒక పర్సన్ నాకు ఇచ్చారంటే ఇంకా మంచిగా బె బెటర్గా నేను వీడియో చేస్తానన్న ఉద్దేశంతోనే నాకు ఇచ్చారు. కాబట్టి నేనైతే ఈ యొక్క డ్రోన్తో విజువల్స్తో మీకైతే ముందుకైతే ఇక్కడ నుంచి అయితే మన వెంచర్స్లో వీడియోస్ అన్నీ కూడా డ్రోన్ విజువల్స్తో అయితే రాబోతుంది. కాబట్టి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. వేరే పర్సన్స్ అందరు కూడా చాలామంది చేస్తున్నారు కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా మన ఛానల్ పేరు పెట్టుకొని, లేకపోతే లైక్ ఇంకా వంద వంద రకాల కంపెనీస్లో వంద రకాల వెంచర్స్లో, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనటువంటి వీడియోస్ వాళ్ళకి ఏదైతే లబ్ధి పొందుతారో అలాంటి వీడియోస్ అనేది చాలామంది చేస్తున్నారు. నేను స్వయం దాన్ని ఏమంటారు, నేను సొంత లాభ లాభం కోసం అయితే నేనైతే ఛానల్ పెట్టలేదండి, ఛానల్ పెట్టలేదు. ఆ వీడియోస్ కూడా నేను ఇక్కడ నుంచి నా సొంత లాభం కోసం వీడియో చేయట్లేదు, మీకు ఒక అవగాహన గురించి చేస్తున్నాను. ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు ఎప్పుడు నా నేనున్నంత వరకు అయితే వీడియోస్ అనేది మీ యొక్క అవగాహన గురించే వీడియోస్ వస్తాయి. మీకు అవేర్నెస్ అనేది ఖమ్మంలో ఏమేమి జరుగుతుంది, అసలు ఏమేమి వెంచర్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్ ఉన్నాయి అనేది అవేర్నెస్ రావాలి. అట్లనే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ మీ యొక్క ఇందాక చెప్పినట్టు కింద కామెంట్స్ రూపంలో మీరు అయితే ఒకసారి చేయండి. ఒకవేళ మీకు నచ్చింది అని అంటే మాత్రం కంపల్సరీగా నేను అది కూడా కంటిన్యూ చేస్తా, విల్లాస్ చేస్తా, అలానే ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ ఇలాంటివి కూడా ఏమైనా ఉన్నా కానీ ప్లాన్ చేస్తా. ఇక్కడ నుంచి మన ఖమ్మమే కాకుండా హైదరాబాద్ కూడా ప్లానింగ్ ఉంటుందండి. నేను త్వరలో నేను కూడా అది కూడా మీకు అప్డేట్ ఇస్తా. కాబట్టి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. జై హింద్.